నేషనల్ లోక్ అదాలత్ లో భాగంగా శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ కోర్టులో 400 కేసులు పరిష్కారమయ్యాయని జూనియర్ సివిల్ జడ్జి కిరణ్మయి తెలిపారు. 110 రాజీ కాబడిన కేసులను, 439 పిట్ కేసులను పరిష్కరించారు. ఇక రాజీ ఏ రాజా మార్గమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం, ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, ఏపీపీ విక్రాంత్, న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, తిరుమల్ గౌడ్, కిషోర్ రావు, నాగుల సంపత్, బొడ్డు ప్రశాంత్ కుమార్, గొంటి శంకర్, పంపరి శంకరయ్య, రేగుల రాజ్ కుమార్, బొజ్జా నరేష్, నర్సింగరావు, శ్రీనివాస్, నయము నాసారి, అన్నపూర్ణ, పావని న్యాయవాదులున్నారు.
న్యాయవాది తిరుమల గౌడ్ గారికి, కార్యదర్శి ఈ లోక్ అదాలత్ శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశంలో చాలామంది కేసులలో ఇరుక్కోవడం జరుగుతుంది. అన్ని న్యాయస్థానాల్లో కేసులు పెండింగ్లో ఉండడం వల్ల అదాలత్ పెట్టుకుంటే క్రిమినల్ కేసులు అయితే కాంపౌండబుల్ అఫెన్స్కు సంబంధించిన కేసులు కాంప్రమైజ్ అయితే కక్షిదారులకు చాలా సులభంగా ఎలాంటి ప్రయాసాలకు ఓర్వకుండా ఉంటుందని సదుద్దేశం ఉంది. వాస్తవంగా ఈ లోక్ అదాలత్తో న్యాయవాదులకు నష్టమే జరుగుతున్నా కూడా మా వంతు కూడా కృషి ఉండాలనే నేను సంఖ్య చెప్పలేకపోయాను.
మిస్టర్ దివాకర్ అడ్వకేట్. బలవంతం ఏం లేదు, కేసు తీసేశారు, మీ పైన. వెళ్ళండి.
మీ భార్య మేడం.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది ముఖ్య ఉద్దేశం. మరి రాజీ మార్గమే రాజా మార్గమే రాజీ మార్గం, రాజీ మార్గమే రాజా మార్గం అనే విధానంతో ఈ కేసులు ఎన్నో లక్షల పెండింగ్లో ఉన్న సందర్భంగా ఈ యొక్క మన రాజీ పడితే ఇద్దరికి లాభం జరుగుతుందనే ఉద్దేశంగా ఇది తీసుకురావడం జరిగింది. దానికి కూడా మేము న్యాయవాదులము, యాక్చువల్గా మేము కొట్లాడితేనే మాకు ఇంత ఫలితం ఉంటుంది. అయినా కూడా మేము కూడా కక్షిదారులను రాజీ పడాలనే ఉద్దేశంగానే మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు మోటివేట్ చేసి రాజీ చేసుకుంటే బాగుంటుందని ఉద్దేశంగా మేము అది చేస్తున్నాం. కావున ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మా యొక్క న్యాయవాదుల, ఇంతకుముందు మా సీనియర్ కౌన్సిల్ చెప్పినట్టు మా యొక్క సమస్యలు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మేజిస్ట్రేట్ గారు మీ పైకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు చేసే ఏదైతే ఆర్డర్స్ ఇస్తారో అవి అమలు పరిచే విధంగా కూడా మీ యొక్క బాధ్యత ఉంది. కావున
ఈ లోక్ అదాలత్కి ముందు, ప్రీ లోక్ అదాలత్ అంటే దాదాపు 15 డేస్ ముందు, 15 రోజులు 20 రోజుల ముందు నుండి ఈ కేసులు పరిష్కారం కోసం అందరూ ప్రయత్నిస్తున్నారు. బార్ అసోసియేషన్ సపోర్ట్ కానీ, మిగిలిన వ్యవస్థ సపోర్ట్ కానీ అందరిది ఉంది. సో ముఖ్యంగా కక్షిదారులు ఎవరైతే ఇక్కడికి వచ్చినారో వాళ్ళందరూ గ్రామాల్లో ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఈ ఈగోస్ ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టి మీరు కనుక రాజీ చేసుకుంటే ఇందులో ఎవరు ఓడిపోయేది లేదు, ఎవరు గెలిచేది లేదు, ఇద్దరికీ సమన్యాయం జరుగుతుంది. అది ముందు మీరు అర్థం చేసుకొని ముందుకు వస్తే మీ సమయంలో కొంత మిగులుతుంది, మీకు అయ్యే ఖర్చులో కొంత మిగులుతుంది. ఇవన్నీ తగ్గించుకొని వచ్చి కోర్టు వారి ముందు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించుకొని సంతోషంగా ఇక్కడి నుండి వెళ్తారని ఆశిస్తున్నాను.